అర్హులకు న్యాయం చేయాలి. అర్హులకు న్యాయం చేయాలి. అర్హులకు వికలాంగులకు ఇవ్వాలి. ఇల్లు లేని వికలాంగులకు ఇవ్వాలి. ఇల్లు లేని వికలాంగులకు ఇవ్వాలి. అనర్హులకు తొలగించాలి. అనర్హులకు తొలగించాలి. అనర్హులకు.
నిన్న జరిగినటువంటి 523 సర్వే నెంబర్లో ఆక్రమాలను వెలికి తీసినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కు మరియు గౌరవనీయులైనటువంటి సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి దివ్యాంగులకు ఇచ్చినటువంటి పట్టాలను ఆక్రమార్కులు బోగస్ పట్టాలను సృష్టించి దివ్యాంగులకు అందాల్సినటువంటి ఇళ్ల స్థలాలను ఆక్రమార్కులు ఇతరులకు అమ్మి వాళ్ళు వికలాంగులను చాలా మోసం చేస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న రెవెన్యూ యంత్రాంగాన్ని మరియు జిల్లా కలెక్టర్ గారిని, గౌరవ ఎమ్మెల్యే గారిని మేము ప్రత్యేకంగా జిల్లా వికలాంగుల తరపు నుంచి అభినందిస్తున్నాము. అక్కడ ఎవరైతే బోగస్ పట్టాలను సృష్టిస్తున్నారో, వికలాంగులను మోసం చేసినారో వారందరిపైన చట్టరీతమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అక్కడ ఏ వికలాంగుడైతే బోగస్ పట్టాలు సృష్టించనని ఆ వికలాంగునికి బోగస్ పట్టాలను ఇచ్చినటువంటి వారి మీద ఇట్లా వికలాంగుల హక్కుల చట్టం ద్వారా యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ ఏరివేసి ఎంతమంది వికలాంగులకైతే అక్కడ ఇల్లు లేవో వాళ్ళందరికీ ప్రభుత్వం వెంటనే పట్టాలు అందించాలని ప్రభుత్వాన్ని మరియు జిల్లా కలెక్టర్ గారిని, రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను డిమాండ్ చేస్తున్నాను.